Shri గురుభ్యో నమః. ఐదవ తేదీ ఐదవ తేదీ అలాగే పద్నాలుగవ తేదీ, ఇరవై మూడవ తేదీ, ఈ తేదీలలో జన్మించిన వారికి బుధుని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. బుధుడు అనంగానే వ్యాపారానికి ప్రతీక, వ్యాపారానికి సంబంధించినటువంటి చాకచక్యం ఎక్కువగా ఉంటుంది, నిపుణత ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, బుద్ధి కుశలత ఎక్కువగా ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, ప్రతి మనిషిని మంచి చేసుకోగలిగేటటువంటి నేర్పరితనం ఉంటుంది. ఎటువంటి వారినైనా కూడా తన మాటలతో తన వైపు ఆకర్షించుకోగలిగేటటువంటి చాకచక్యం ఉంటుంది. అలాగే పుస్తకాలతో ఎక్కువగా సంబంధం ఉంటుంది. పుస్తకాలు చదవడము, రాయడము, కొనుగోలు చేయడము, అలాగే అమ్మకాలు, ఇలాంటి వాటితో పుస్తకాలు రాయడం అంటే విద్యకి సంబంధించి రాయడం వేరు, ఏదైనా ప్రింట్ చేయించడానికి ప్రింటింగ్ కలిసి కూడా ఉంటుంది. అలాగే వ్యాపారం, ప్రధానంగా వ్యాపారం అన్నమాట. ఇలాంటి లక్షణాలన్నీ కూడా బుధునికి ఉండడానికి అవకాశం ఉంది. ఈ తేదీలలో జన్మించిన వారికి ఈ బుధుని యొక్క కారకత్వాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే స్క్రీన్కి సంబంధించి, పత్రికలకి సంబంధించి, పెసలు వ్యాపారానికి సంబంధించి, ఆకుపచ్చ రంగుకి సంబంధించి తెలివితో చేసేటటువంటి వ్యాపారం. ఇప్పుడు మామూలుగా వ్యాపారాలన్నీ కూడా చాలా తెలివిగా చేస్తారు, అందులో ఎటువంటి సంశయము లేదు. ఇక్కడ తెలివిని ఎక్కువగా ఎందుకు చెప్పుకుంటాం అంటే, కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే వ్యాపారస్తులు మనం అనుకుంటాం, అబ్బా చాలా తెలివిగా మాట్లాడుతున్నారు అని అనుకుంటాం. అంటే ఆ చాకచక్యం కానీ, ఆ నిపుణత కానీ, ఆ మాట్లాడేటటువంటి విధానము కానీ, ఇవన్నీ కూడా చాలా తెలివితేటలుగా ప్రదర్శిస్తున్నారు వీరు అనేటంతగా ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి. అలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఈ నంబర్స్లో జన్మించిన వారి మీద ఈ ప్రభావం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రవి గారి యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి సంవత్సరం కదా, ఈ బుధుని యొక్క కారకత్వాలు రవి కారకత్వాలతో సరిపోతాయా అంటే ఈ రవి బుధుల కలయిక బుధాదిత్య యోగానికి వెళ్ళిపోయి చాలా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని తీసుకొని వస్తుంది, కష్టపడే స్వభావాన్ని తీసుకొని వస్తుంది, నెమ్మదిగా ఉండేటటువంటి ఆ తత్వాన్ని తీసుకొని వస్తుంది. అలాగే మంచి అడ్మినిస్ట్రేషన్ పవర్ని చూపించేటట్టుగా, అంటే వీళ్ళ యొక్క నిర్వహణ సామర్థ్యం ముందరే బుధుడంటే వ్యాపార నిర్వహణ కాబట్టి, ఆ వ్యాపారం కాబట్టి ఆ వ్యాపార నిర్వహణ అంతా కూడా చాలా చాలా చూపించే విధంగా వీళ్ళ శక్తి సామర్థ్యాలు కనబడుతూ ఉంటాయి. ఇక పద్నాలుగవ నంబరులో జన్మించినటువంటి వారు కూడా ఐదవ నెంబర్ డెస్టినీ కలిగిన వారే. అయితే వీరికి ఒకటి నాలుగు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒకటి అనంగానే రవి అని మనం చెప్పుకుంటున్నాము, నాలుగు అనంగానే రాహువు. ఈ రవి రాహువుల యొక్క కాంబినేషన్ లో వచ్చేటటువంటి ఈ బుధుని యొక్క స్థితి సంచారము అంత గొప్పగా ఉండబోదు. కాస్త మానసికమైన చికాకులు ఉండడము, తండ్రి గారి తరఫు నుంచి కూడా ఏవో ఒక ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ లేదా శారీరక పరమైన ఇబ్బందులు కానీ ఆ వంశపారంపర్యంగా రావడము, ఏదీ లేదు అన్నీ బాగున్నాయి అంటే విపరీతమైన నీరసము, నిస్సత్తువ ఉండడము, ఇలాంటివైనా ఉండడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. మరి ఇరవై మూడవ తేదీన జన్మించిన వారికి ఇది కూడా రెండు మూడు యొక్క కాంబినేషన్, అంటే చంద్రుని యొక్క స్థితి, గురువు గారి యొక్క స్థితి వెరసి బుధుని యొక్క స్థితి వస్తోంది. అంటే ఇక్కడ చంద్ర, గురు, బుధ ఈ మూడిటి కాంబినేషన్ వస్తుంది. మరి సమవుజ్జీలు అన్నమాట. ఇక్కడ చంద్రుడితో చూస్తే చంద్రుడు బుధుడు మైథలాజికల్ గా తండ్రి కొడుకులు అని చెప్తారు. ఆస్ట్రాలజీ ప్రకారంగా గాని numerology ప్రకారంగా గాని చూస్తే వారిద్దరు శత్రువులు అని చెప్తారు. చంద్రుడికి శత్రువులు ఎవరు లేరు, చంద్రుడు అందరితోనూ మిత్రత్వంగానే ఉంటారు. అంత హృదయ వైశాల్యం ఉన్నవారు కాబట్టే చంద్రుడికి ఈ మనస్సు అనేది ఆపాదించబడింది. కాబట్టి మానసికమైనటువంటి విశాల భావాలు చాలా అద్భుతంగా ఉంటూ ఉంటాయి. మరి గురువు గారు కూడా అంతే ఉన్నతమైన స్థితి కలిగినటువంటి గ్రహం. ఇక్కడ మైథలాజికల్ గా అని చెప్పుకున్నాం కదా, ఈ చంద్రబుధులు ఇద్దరు కూడా తండ్రి కొడుకులతో సమానం అవుతూ ఉండగా, తండ్రి కొడుకులే సాక్షాత్తు అవుతూ ఉండగా చంద్రుడికి విరోధము లేదు, కానీ బుధుడు విరోధం అనుకుంటాడు చంద్రుణ్ణి. కానీ ఇక్కడ గురువు గారితో కలిసేటప్పటికి ఇక్కడ సమవుజ్జీలు అయిపోతున్నారు వీళ్ళిద్దరూ. అంటే పోటా పోటీ ఉంటుందన్నమాట. చదువు చూస్తే ఒకేలా ఉంటాయి, నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. అలాగే నిర్వహణ అంతే గొప్పగా ఉంటుంది. ఏదైనా సేకరించుకోగలగడం, విలువైన వస్తువుల్ని కానీ అలాగా ఎవరన్నా బహుమతుల రూపంలో ఇచ్చినా వీళ్ళు కొనుగోలు చేసుకున్నా చక్కగా వాటిని భద్రం చేసుకోవడం అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చెప్పదగినటువంటి సూచనలుగా తెలియజేస్తున్నాను. ఈ ఐదవ నెంబరు లక్కీ నెంబర్గా కలిగినటువంటి వారు చాలా అద్భుతమైనటువంటి అపర చాణక్య తెలివితేటలతో ఉంటారు. రవి గారితో కలిసినప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాము, రవి బుధుల యొక్క కలయిక అది చక్కటి యోగాన్ని, బుధాదిత్య యోగాన్ని ఇస్తోంది కాబట్టి కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి అని చెప్పి తెలియచెప్పుకుంటూ ఉన్నాము. బుధుడు బాగున్న వారికి చక్కగా బుధగ్రహ స్తోత్రాలు పారాయణ చేయండి. బుధుడు బాలేని వారికి ఏమి చెయ్యాలి అంటే విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. మరి బుధుడికి అధిపతి ఎవరు అంటే విష్ణుమూర్తే.
విష్ణు సహస్రనామాలు చేయడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుంది, చక్కటి ఆచరణ ఉంటుంది, వ్యాపారం చాలా బాగుంటుంది, అందమైన రూపం ఉంటుంది వీరికి. బుధుడికి కొంచెం పొట్టిగా ఉన్నట్టుగా ఉంటారు, బొద్దుగా ఉన్నట్టుగా ఉంటారు. తల మీద జుట్టు చాలా తక్కువగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే బట్టతల ఉందా అన్నట్టు అనిపించేటంతగా జుట్టు ఊడిపోతుంది వారికి తల మీద. ఇక ప్రవర్తన విషయంలో చాలా సౌమ్య గ్రహం అన్నమాట. ఎవరిని నిందించేటటువంటి పరిస్థితి ఉండదు, కఠినంగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండదు. వారి పని వారు చూసుకుంటారు, వారి దోవన వారు ఉంటారు. పలకరిస్తే పలుకుతారు, పలకపోతే పోన్లే అవతల వాళ్ళు ఏదో పనిలో ఉన్నారులే అనుకుని తలంచుకొని వెళ్ళిపోతారు. అంత సౌమ్యమైనటువంటి గ్రహం అన్నమాట. ఈ గ్రహము ప్రభావంగా ఉన్నవారు ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలలో జన్మించిన వారికి రవిగ్రహం ఆధిపత్యంగా కలిగి ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి అని చెప్పి తెలియజేస్తూ చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేసి మరింత మంచి పేరు తెచ్చుకోండి. అలాగే పెసలు, ఈ ఆకుపచ్చ దుస్తులు, వజ్రాలలో పచ్చ వీటిని ధరించడం అనేది చాలా మంచిది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మానసికమైనటువంటి ప్రశాంతత కూడా అభివృద్ధి చెందుతూ వెళ్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. శుభం.